Mama Manchu Alludu Kanchu, ఇది రివర్స్లో ఉందేమో ఈ టైటిల్ అనిపించింది నాకు. మామ కంచు అల్లుడు మంచు ఏమో అని తెలిసిన వాళ్ళకి అనిపిస్తుంది. ఏమైనా ఈ సినిమాలో బహుశా Mohan Babu గారితో కలిసి ఎక్కువ సినిమాలు ఆయన ఫ్రెండ్గా క్యారెక్టర్స్ చేసింది నేనే అని చెప్పుకోవటానికి చాలా గర్వపడుతున్నాను. More than 50 films I did. ఇక్కడ మా అన్నయ్య Vishnu, తమ్ముడు మనోజ్, మక్క Manchu Lakshmi, నా ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళతో కలిసి నేను ఇలాగే ప్రయాణం చేస్తూనే ఉంటాను. పెద్ద ఆయనతో కుదిరితే మళ్ళీ నెక్స్ట్ సినిమా మనం చేసుకుందాం. నేను మళ్ళీ ఎందుకు లేనిపోయింది అనవసరంగా ఇప్పుడు ఆ కాంట్రవర్షియల్ టాపిక్ మనకి ఎందుకండి అనవసరంగా చెప్పాడు. వద్దు వద్దంటున్నా వింటలేదు Vishnu. ఈ సినిమాలో యాక్ట్ చేసిన Mohan Babu గారు ఏజ్ ఎంత ఉంటుందో నువ్వు చెప్పు. అహో అంత నువ్వు చెప్పు. ఓహో నువ్వు చెప్పు. ఎవడన్నా నోరెత్తితే ఒట్టు. Mohan Babu గారికి ఆయన వయసుదే ఉందండి పాపం, ఎప్పుడు యంగ్ బాయ్, 22 ఉంటాయండి. ఏమండి? లేదు సార్, నేను దిగి వెళ్ళిపోతున్నాడు పట్టుకొని Vishnu నాన్నగారి ఏజ్ గురించి మీరు మాట్లాడిన అంకుల్ అన్నాడు. అన్నప్పుడు ఎందుకయ్యా దాని గురించి పెద్ద అసలు నెసెసిటీ ఉంది, మాట్లాడవలసిన అవసరం ఉందని అడిగాను నేను.
అధిక ప్రసంగం చేయకు.
అధిక ప్రసంగం కాదు సార్, అసలు ప్రసంగమే కాదు ఇది. నేను మళ్ళీ దీనికి అధికం ఎక్కడ ఉంది అంటే అది కాదు. విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరి గురించి మాట్లాడు, ఎవరు రమ్యకృష్ణ ఆంటీ అన్నారు, లేకపోతే Sumalatha ఆంటీ అన్నారు, లేకపోతే Meena డాక్టరు, ఇట్లా ఏదో అన్నారు కదా. మిమ్మల్ని ఎవరు ఏమీ అనలేదు, తెలుసుకుందామని కోరిక ఉంది అందరికీ. ఏమంటే మీ అందరికీ కూడా ఉంది కదా?
నేను
లేదు లేదు లేదు.
నేను బిఏ చదువుకునే రోజుల్లో, చెప్పేది వినండి, నేను బిఏ చదువుకున్న రోజుల్లో రమ్యకృష్ణ, Meena, Sumalatha సినిమాలు తిరుపతిలో చూశాను.
ఎంతండి అప్పుడు ఏజీ?
వాళ్ళు హీరోయిన్లు యాక్ట్ చేసేటప్పుడు నేను I was a student in arts college. Fact.
ఆహా, కోలుకోవడానికి ఎంత టైం పట్టింది చూస్తారా? మీరు చెప్పడం పక్కన పెట్ట, అది విని కోలుకోవడానికి ఒక హ్యూమన్ బీయింగ్ ఎలా.
Sumalatha గారు మీరు కలిసి సినిమాల్లో యాక్ట్ చేశారు 11, 12.
బిఏ చదివిన తర్వాత ఆ అమ్మాయితో యాక్ట్ చేశాను.
బిఏ చదివారా? బిఏ మీకు ఒక 5-6 ఏళ్ళకి అయిపోయిందండి. 5 years 6 yearsకి అయిపోతుంది మీకు బిఏ. 7th ఇయర్లో కదా మీరు ఎంఏలో స్టార్ట్ అయింది, 6th ఇయరా? ఏమైనా ఎందుకో ఏమండే ఏంటి సార్ మీరు లేనిపోద్ది అనవసరంగా పిలిపించి. ఆయనకి ఎంతో ఉండొచ్చు, ఉంటాయి 20 ఉంటాయి, కాదు ఇంకో 10 వేసుకోండి 30, మీకు నాకు గొడవ అంటే 40 వేసుకోండి, లేకపోతే ఒక 50, ఆ తర్వాత నేను మాట్లాడను. Thank you, all the best to make fun, that's all.